నీ జీవితంలో, నా జీవితంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు, ఆలస్యమైపోతున్నటువంటి పనులు, ఇక భవిష్యత్తు లేదు అనుకునేటువంటి పనులు, యోగ్యుడైన గొర్రెపిల్ల ఆ ముద్రలు విప్పినాడు. నీ భవిష్యత్తుకు డోకాలా, నీ భవిష్యత్తుకు డోకాలా. ఆయన కన్నులు పనిచేస్తాయి, ఆయన కన్నులు కార్యాలు చేస్తాయి. దేవుని యొక్క ఆత్మ అంటే మనకు అప్పగించబడిన పని చాలా పెద్దది. భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు. ఎక్కడ వెళ్ళగలం మేము? 11 మంది ఉండగలమని గజగజ వణికినారు. కొంతమందికి మళ్ళీ అందులో సందేహము, ఏం చేస్తారు? ఆయన చెప్పాడు, బూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు. ఎందుకంటే బూదిగంతముల వరకు దేవుని యొక్క ఆత్మ బయలు వెళ్ళింది వీళ్ళని బలపరచడానికి. నీకు అప్పగించబడిన పని నీ శక్తికి మించినదై ఉండొచ్చు. నువ్వు ప్రారంభించో వదిలేసేలా ఉండొచ్చు. వదలాల్సినటువంటి అవసరత లేదు. దేవుడు శక్తినిచ్చేవాడు. దేవుని దృష్టి నీ మీద ఉన్నది. ఆయన కన్నులు, ఆయన యొక్క ఆత్మ నీ జీవితంలో పనిచేస్తాయి. ఆయన నిన్ను చూస్తున్నాడు. హాగరు గర్భవతిగా ఉంది, అరణ్యంలో తిరుగుతూ ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆవిడకి. ఏంటి ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, నీళ్లు లేవు, చచ్చేలా ఉంది. ఆమె వెళ్ళిపోతా ఉంటే దేవుడు ఆమెను దర్శించినాడు. దర్శించి ఎక్కడికి వెళ్తా ఉన్నావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తా ఉన్నావు అంటే ఏం చేసింది అని ఈమె చెప్పుకుంది విషయం అంతా. అప్పుడు ఏదండి దేవుని యొక్క దూత అన్నారు, నువ్వు వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండు. ఏం చేస్తున్నావు నువ్వు, ఇవన్నీ నీ భవిష్యత్తు ఎట్లా ఉంటది, ఎలా జనం వస్తారు, ఇవన్నీ నీ భవిష్యత్తు ఇది అని చెప్పిన తర్వాత ఆమె చెప్పినటువంటి మాట 13వ వచనం చూడండి, 16వ అధ్యాయం ఆదికాండం 16వ అధ్యాయం 13వ వచనం, అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరుతో తనతో మాట్లాడి యెహోవాకు పేరు పెట్టాను. ఏదండి, ఏలయనగా నన్ను చూచిన వానిని నేను ఇక్కడ చూశాను. మనల్ని చూస్తా ఉన్నాడు, మంచిదే. నీకు ఇక భవిష్యత్తు లేదు, అయిపోయింది నా కథ కథం అని నువ్వు అనుకుంటా ఉంటే ఆయన నిన్ను చూస్తున్నాడు. ఆ కన్నులు నీతో పని చేయించగలవు. దేవుని యొక్క ఆత్మ పెండింగ్ పనులన్నింటినీ కూడా మొత్తం కంప్లీట్ చేయగలిగినటువంటి దేవుడు, నిన్ను మరణం వరకు నడిపించగలిగినటువంటి దేవుడు, ఆయన వాగ్దానం చేసిన దాన్ని నిలవబెట్టుకోవడానికి సమర్థుడు. ఆయనకు అప్పగించిన దానిని ఆయన రాబోచున్న కాలం వరకు కాపాడగలడని రూఢిగా మనం నమ్మగలం.